చేశారు వైసీపీ పార్టీకి. ప్రధానమైన కారణాలు ఏంటి సార్ రాజీనామా చేయడానికి?
ఇప్పుడు ఒకటే విషయం చేసుకోవాలి, ఈ పార్టీ ఫ్యూచర్ ఎవరైనా సరే ఫ్యూచర్ ఆలోచిస్తారు. ఫ్యూచర్ ఆలోచించినప్పుడు ఆ పార్టీ ఒక నడవడికను కూడా ఆలోచిస్తాం. సో గెలుపు ఓటమి సహజం, మన ఎలక్షన్స్లో జరిగినాయి, ఓడిపోయాం అందరూ, అది వేరే విషయం. కానీ ఏంటంటే మళ్ళీ చేసే ఫర్దర్ స్టెప్ ఎలాగ ఉండాలి, దాన్ని ఏ విధంగా ముందుకు కొనసాగుతుందో దాన్ని బట్టి బేస్ చేసుకొని ఉంటాం. కానీ పార్టీ ఎందుకు ఓడిపోయిందో కూడా తెలుసుకోలేకపోతుంది, అసలు కారణాలు ఏంటో తెలుసుకోలేకపోతుంది. రెండు, పార్టీలో పార్టీ వ్యక్తుల్ని ఓడించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తికి ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇంకా అప్పుడు ఏ విధంగా ఈ పార్టీ ఉంటుంది అనేది ఒకటి. రెండు, ఏదైతే నేను ఎమ్మెల్యేగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారో, నేను బ్రహ్మాండంగా పొన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళా. ఐప్యాక్ వాళ్ళు కూడా రికమెండేషన్తో నన్నే వాళ్ళు మార్చడానికి కుదరదు, ఆయన అయితేనే కరెక్ట్ క్యాండిడేట్ చెప్పినా కూడా ఈ పార్టీలో కొంతమంది పెద్దలు కావాలనే వాళ్ళ యొక్క అయిష్టాలతో కోసం వాళ్ళ దీనికోసం నన్ను మార్చడం జరిగింది. పార్లమెంట్ క్యాండిడేట్ తీసుకున్న తర్వాత కూడా నన్ను మెంటల్గా చాలా హెరాస్ చేశారు పార్టీలోని ఇద్దరు పెద్దలు. వాళ్ళు తప్పుడు సంకేతాలు పేపర్కి ఇచ్చారు. ఎన్ని జరిగినా కూడా, ఎన్నో అవమానాలు పొందినా కూడా సరే పార్టీలో ఉన్నాం కదా అని సర్దుకుపోయాం. కానీ ఇవాళ ఏదైతే పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా మా పెద్దలు డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు, ఆయన యొక్క అనుభవం ముందు ఇక్కడ చాలామందికి ఆ ఒక ఇది లేదు. కానీ కనీసం ఆయన్ని గౌరవం కూడా ఆయన్ని పిలిచి ఇదిగో గౌరవంగా మాట్లాడి, ఇదిగో మీరు కౌన్సిల్లో ఇదిలో ఉన్నారు, మీరు చేయగలుగుతారా, మీరు చేయలేరా, లేదు ఎవరైతే బాగుంటుంది. ఎందుకంటే ఆయన 3 ఏళ్ళు చేశాడు. ఇవాళ ఆయన కొత్త వ్యక్తి కాదు, అనుభవం లేని వ్యక్తి కాదు, ఒక పెద్ద 40 ఏళ్ళ అనుభవం ఉన్న వ్యక్తి, is a scholar.
Yes sir.
So అలాంటి వ్యక్తిని కూడా కనీసం అడగకుండా అర్హత లేని వ్యక్తిని లీడర్ ఆఫ్ అపోజిషన్ పెడతాం ఈ పార్టీ ఒక దరిద్రం. సో అందుకనే ఇంతకన్నా కొనసాగించడం కరెక్టే కాదని నేను అనుకున్నాను.
Sir, మీరు గతంలో పొన్నూరులో చేసినట్టు అభివృద్ధికి అక్కడ మీరు నిలబడాల్సిందిగా మీరు అనుకున్నారు. బట్ తర్వాత గుంటూరు వెస్ట్కి కూడా మీరు ప్రయత్నించారు.
నేను చేయలే,
అంటే గుంటూరు వెస్ట్ కోసం
లేదు, అస్సలు ఏ రోజు అడగలేదు. నేను పొన్నూరే చేస్తానని చెప్పాను అంతే.
లేదు, పొన్నూరే చేస్తాను. మీరు అంత అభివృద్ధి చేసిన ప్లేస్ నుంచి, బలమైన ప్లేస్ నుంచి ఇక్కడ పడేయడానికి వాళ్ళు ఏంటి, వాళ్ళ వ్యూహం ఏంటి
అదే ఇప్పుడు ఇలాంటి వ్యక్తులు, అదే చెప్తున్నాను కదా, ఇక్కడ కొంతమంది పార్టీలో కొంతమంది పెద్దలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ఉన్నారో ఆ వ్యక్తులు వాళ్ళ ఇష్ట అయిష్టాలతో నడుస్తుంది పార్టీ.
సార్?
జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం మీద నడవట్లా.
ప్రత్యేకంగా అదే సార్, ప్రత్యేకంగా మిమ్మల్ని టార్గెట్ చేయడానికి కారణం ఏంటి
అదే ఈ పార్టీ ఈ జిల్లాలో ఒక కొంతమందిని వాళ్ళు పోషిస్తూ ఉన్నారు ఆడళ్ళు, అందుకనే ఆ వ్యక్తి యొక్క ఆనందం కోసం వీళ్ళు ఆ వ్యక్తిని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది.
సార్? మీ సర్కిల్
ఐప్యాక్ సర్వే చెప్పినా కూడా వీళ్ళు మాసానికి సిద్ధపడి యాంటీ చెప్పించడానికి, లేదు ఎమ్మెల్యేని తిప్పుకుంటే మీకు ఓట్లు పోతాయి నన్ను కనీసం ఇచ్చిన కొత్త అభ్యర్థిని కూడా ఎమ్మెల్యేని తిప్పుకోవద్దు, నీకు ఓట్లు పోతాయి, నెగిటివ్ ఉందని దుష్ప్రచారం చేయటం అనేది ఇంతకన్నా పార్టీని మోసం చేసే వ్యక్తుల్ని మళ్ళీ పార్టీకి ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నారంటే ఈ పార్టీ ఎటు వెళ్తుంది?
అదే సార్, ఇప్పుడు పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. సో మీ సర్కిల్లో మీరు ఒక సర్వే చేయించుంటారు, మీరు ప్రధానంగా ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పోయింది, ఎన్నో కారణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ysr congress party ఓడిపోవడం ఎన్నో కారణాలు ఉన్నాయి. సో అవన్నీ మనం బేరీ చేసుకొని మళ్ళీ ఆ తప్పులు మళ్ళీ జరగకుండా మళ్ళీ పార్టీ పునర్నిర్మాణం చేసుకోవాలి. కానీ ఇక్కడ మళ్ళీ అది జరగట్లా. మళ్ళీ ఇక్కడ ఈ పార్టీలో కోటరీలో ఉన్న పెద్దలు వాళ్ళ అయిష్ట ఇష్టాలతో ఇంకా నడుపుతా ఉన్నారు పార్టీని. సో అది అలాంటి వాళ్ళు ఇంకా నడిపితే ఎవరు సహించేది లేదు, ఎవరు నాకు తెలిసినంత ఉండరు అనుకో.
సార్, గతంలో పొన్నూరులో మీరు చాలా చేశారు. పొన్నూరుకి సంబంధించి గతంలో ప్రభుత్వాన్ని మార్చి అక్కడ కొత్తగా వైసీపీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు మీరు. అక్కడ మీరు చేసినట్టు అభివృద్ధి కూడా, కానీ అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడానికి వెనుకున్న కారణాల వ్యక్తులు ఎవరు, వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేయడానికి కారణం?
ఇప్పుడు వ్యక్తులు ఉన్నారు, ఇప్పుడు ఈ పొన్నూరు నియోజకవర్గం తెలుసు, గుంటూరు జిల్లాలో అందరూ తెలుసు. సో ఈ గుంటూరు జిల్లా మొత్తం మీద కూడా చాలా మంది పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తులకి ఎటువంటి పదవులు దొరకలా, ఎటువంటి గుర్తింపు దొరకలా. అర్హత లేని వ్యక్తులు చాలా మందికి చైర్మన్లు ఇచ్చారు, రాష్ట్ర గుంటూరు జిల్లా చైర్మన్లు ఇచ్చారు, రాష్ట్ర చైర్మన్లు ఇచ్చారు, ఇలాంటి ఎన్నో ఇచ్చారు. చాలా మంది నలిగిపోయారు. కానీ అలాంటి వ్యక్తిని కనీసం పార్టీ గుర్తించట్లేదు చూసారా, అది పార్టీ కళ్ళు మూసుకొని నడుస్తుంది అనే దాంట్లో ఇంకా అర్థం లేదు. ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా అదే పని చేసినప్పుడు ఇంకా అది ఉండటం అనవసరం.
సార్, మీకు ఎక్కువ చాలా శాతం ఓట్లు పడ్డాయి, కానీ మీలాంటి వ్యక్తిని పార్టీ వదులుకోవడానికి సిద్ధంగా ఉండదు. పార్టీని రాజీనామా చేస్తున్నా ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు మీకు మాట్లాడిన విషయాలు ఏంటి?
నాతో నేను ఎవరితో మాట్లాడాలా, నేను రిజైన్ చేయాలని డిసైడ్ అయిపోయాను. నేను ఎవరితో ఇన్ఫార్మ్ చేయలేదు, ఎవరికి చేయలేదు, నేను డెసిషన్ తీసుకున్నాను. సో నాకు సంబంధించిన వాళ్ళందరినీ పిలిచాను, గుంటూరు పార్లమెంట్ పరిధిలో వాళ్ళందరూ వచ్చారు. అందరూ కూడా అదే ఏక ముక్త కంఠంతో ఉన్నారు, మనం వదలటం, ఈ పార్టీ నిలబడదు, ఈ పార్టీలో గుర్తింపు లేదు, పార్టీ కార్యకర్తలు ఇది కూడా గుర్తింపు లేనప్పుడు మనం బయటికి వెళ్ళిపోదాం అన్నారు.
సార్, kilari rosaiah గారు అంటే కార్యకర్తల్ని బలంగా పట్టుకొని నడిచే వ్యక్తి అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయం. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 45 రోజుల్లో ఈ గ్యాప్లో కూడా చాలా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల గురించి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఒకటి, ఎవరైనా సరే దాడి అనేది చాలా అది జరగకూడని విషయం. ఎందుకంటే వాళ్ళ పొన్నూరు నియోజకవర్గం తీసుకోండి, నేను ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా నాకు తెలిసినంత పొన్నూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్స్ కూడా జరగల. ఎందుకంటే మనం చేసిన ఈ 5 ఏళ్ళు ఏ విధంగా అభివృద్ధి సాధించాలి, ఏ విధంగా పనిచేయాలి, ఆ దిశగా నడిచాం తప్ప కక్షపూరితమైన రాజకీయాలను చేయలే. సో కక్షపూరితమైన రాజకీయాలు చేయకపోవటం వల్లే ఇవాళ పొన్నూరు కాన్స్టిట్యున్సీ ప్రశాంతంగా ఉంది. కొన్ని చోట్ల కొంతమంది పర్సనల్ వాళ్ళ ఒక విషయాల మీద జరుగుతున్న దాడులు జరుగుతూ ఉన్నాయి రాజకీయంగా. సో ఏదైనా సరే for every action there will be a reaction లాగా కొన్ని చోట్ల ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఏదైనా సరే ఇది పూర్తిగా ఖండించాల్సింది, ఇలాంటి జరగకూడదు. ఎందుకంటే ఇది మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి.
సార్, నిజంగా పార్టీకి హ్యూజ్ లాస్ అని చెప్పుకోవాలి మీరు పార్టీ నుంచి వెళ్ళిపోవడం. బట్ ఆ పార్టీలో మిమ్మల్ని టార్గెట్ చేసిన వ్యక్తులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటి, పార్టీ అనేది ముఖ్యం. ఎవరైనా సరే ఒక పార్టీ గొడుగు కింద ఉన్నప్పుడు ఆ పార్టీ బాగుండాలని కోరుకునే వాళ్ళు ఉండాలి. కానీ పార్టీ కోటరీలో ఉన్న పెద్దలు, హైకమాండ్లో కోటరీలో ఉన్న పెద్దలు ఈ పార్టీని మోసం చేసిన వ్యక్తిని దగ్గర పెట్టుకొని అతనికి ప్రమోషన్లు చేసుకుంటూ వెళ్ళటమే ఈ పార్టీ యొక్క దరిద్రం. ఈ జిల్లా పర్టికులర్గా గుంటూరు జిల్లాలో ఎంతోమంది పార్టీ కోసం 2014 నుంచి 2019 వరకు కృషి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిరాదరణకు గురయ్యారు. వాళ్ళందరూ తీవ్రంగా ఈ పార్టీ పెద్దలు మోసం చేశారు.
సార్, మీరు భవిష్యత్తు కార్యాచరణ ఏంటంటే ఏ పార్టీలోకి మీరు మొగ్గు చూపే అవకాశం ఉంది?
లేదు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ అందరూ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, పార్టీలో వివిధ హోదాలో ఉన్న అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరితో కూర్చొని నిర్ణయం తీసుకున్నాం. ఫ్యూచర్లో ఏది బెటర్ అయితే ఆ టైపు వెళ్ళాలని ఇప్పటికైతే నిర్ణయం తీసుకోలేదు. మేము ఎవరిని కూడా కలవాలా, ఎవరితో కూడా మాట్లాడలేదు. సో ఏ మంచి నిర్ణయం తీసుకోవాలో నాకు ఆలోచనతో ఉన్నాం.
Right, thank you sir, thank you very much.